భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో మహిళలపై మరోసారి చిరునవ్వులు పూశాయి. పినపాక నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆర్టీసీ డిపోలో మహిళలకు ఘనంగా సన్మానం చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వందలు కోట్ల ఉచిత బస్సు ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ఇప్పటికే లక్షలాది మంది మహిళలకు లబ్ధి చేకూర్చింది. ఇప్పటివరకు రాష్ట్రవ్యాప్తంగా రెండు వందలు కోట్ల ఉచిత బస్సు ప్రయాణాలు పూర్తవ్వడం గర్వకారణమని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. మహిళల సంక్షేమమే ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యత అని, ప్రతి పథకాన్ని వారి పేరుతో అమలు చేయడం వెనుక ఉన్నది దృక్పథమేనని చెప్పారు. ఉచిత ప్రయాణాల కోసంకి ఇప్పటికే ఆరు వేల ఆరు వందలు కోట్లు రూపాయలు ప్రభుత్వం విడుదల చేసింది. మణుగూరు పట్టణానికి నూతన బస్టాండ్ నిర్మాణానికి కూడా ఇప్పటికే ప్రతిపాదనలు సమర్పించామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సన్మాన కార్యక్రమంలో ఆర్టీసీ డీఎం శ్యాంసుందర్, అధికారులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మహిళల జీవితాల్లో మార్పు తీసుకొస్తున్న మహాలక్ష్మి పథకం మీద ఆనందం వ్యక్తం చేశారు. మహిళల కోసం తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న ఈ విధమైన పథకాలు భవిష్యత్తులో మరింత మార్పు తీసుకురావాలని ఆశిద్దాం. మరిన్ని వార్తలతో తిరిగి కలుద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే మరి మహిళల పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మొట్టమొదటి పథకం ప్రవేశపెట్టిన పథకం ఆర్టీసీ బస్సుల్లో మహిళా సోదరీమణులందరికీ ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల కోట్ల మంది మహిళలు మరి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసినారు. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం నెల నెల ఆర్టీసీ సంస్థకి చెల్లిస్తున్నటువంటి డబ్బులు పద్దెనిమిది నెలల్లో ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ప్రయాణ సౌకర్యం మంచిగా మెరుగుపరచాలని, ఆనందంగా సంతోషంగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులకు నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ పథకాన్ని పద్దెనిమిది నెలల కాలం పాటు రెండు వందల కోట్ల మంది మహిళలు మహిళా నారీమణులు మరి ఉపయోగించుకున్నటువంటి వాళ్ళందరూ కూడా నేను ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోటి మంది మహిళల్ని కోటేశ్వర్లు చేయాలని చెప్పేసి వారి యొక్క సంక్షేమం కోసం, ఆర్థికంగా నిలదొక్కునే దానికోసం, సామాజికంగా గౌరవం పెరిగే దానికోసం, ఆర్థిక ఇబ్బందులు తొలగించే దానికోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలకి అన్ని రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడతా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకొని పేదవాళ్ళందరూ, మహిళా సోదరీమణులందరూ కూడా మరి సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందాలని కోరుతా ఇన్ని మంచి పథకాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో కూడా ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మహిళల యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు అందించాలని అక్కల్ని, చెల్లెల్ని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.